మనం ఇప్పుడు మనసును కదిలించే ఓ ప్రేమ కథ గురించి తెలుసుకుందాం. కథ పేరు వచ్చేసి అలజడి. ఇక కథలోకి వెళ్తే, ఒక అబ్బాయి మూడవ అంతస్తు బాల్కనీలో నిల్చొని కింద కనిపిస్తున్న గార్డెన్ని చూస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉంటే మనసులో గతం తాలూకా జ్ఞాపకాలు అన్నీ మళ్ళీ కళ్ళ ముందే కదిలినట్టుగా అనిపిస్తున్నాయి. అతనికి తెలియకుండానే కళ్ళలో నుండి కన్నీరు అతని చెంపలపై నుండి జారుతున్నాయి. అప్పుడే వెనక నుండి ఇషాన్ అని ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు విని వెనక్కి తిరగకుండానే చెప్పండి డాడ్ అని పూడుకుపోతున్న గొంతుతో అంటాడు అతని. అతని గొంతు వింటేనే అర్థమవుతుంది అతను ఎంత బాధని మోస్తున్నాడో అని. అతని ఫీలింగ్స్ అన్నీ అర్థం చేసుకున్న సాగర్ అతని దగ్గరగా వెళ్ళి అతని భుజం చుట్టూ చేతులు వేసి, చూడు ఇషాన్, నువ్వు ఇక్కడే ఉంటే అదే తలుచుకుంటూ గతంలోనే గడిపేస్తావని భయపడి మీ అమ్మ వద్దు అంటున్నా సరే నిన్ను ఫారెన్ పంపించాను. కానీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినా కూడా నేను అవే జ్ఞాపకాలు వెంటాడుతున్నాయి. డాడ్, మీకు తెలియనిది కాదు కదా, మనసులో ఒక్కసారి ఒకరిపైన ప్రేమ మొదలైంది అంటే అది మట్టిలో కలిసేంత వరకు పోదు. కేవలం తన జ్ఞాపకాల నుండి కొన్ని రోజులు దూరంగా ఉండడం వల్ల అది పోతుంది అని ఎలా అనుకున్నారు? నిజమే ఇషాన్, కానీ మనతో లేని వ్యక్తి కోసం ఇక ఎప్పటికీ తిరిగి రాదు అని తెలిసి కూడా నువ్వు ఇంకా గతంలోనే ఉండడం కరెక్ట్ కాదు. మాకు కూడా తను లేదు అని తెలిసి చాలా బాధగా ఉంది. కానీ ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే ఇంకా అంతకంటే ఎక్కువ బాధగా ఉందిరా. నాకే ఇలా ఉంది అంటే నీపైనే అన్ని ఆశలు పెట్టుకున్న ఆ పిచ్చిదానికి ఇంకా ఎలా ఉంటుంది ఆలోచించు. కనీసం తన ముందైనా కొంచెం నార్మల్గా ఉండడానికి ట్రై చేయరా అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాగర్. సాగర్ వెళ్ళాక ఇషాన్ తన ఫోన్ తీసి అందులో వాల్ పేపర్గా ఉన్న ఫోటోని చూస్తూ, సాక్షి చూసావా డాడీ ఏమంటున్నాడో, నిన్ను మర్చిపోవాలి అంట. కానీ నిన్ను మర్చిపోయి నేనెలా ఉండగలనే? నువ్వే నా జీవితం అనుకున్నా, నీతో నా వంద సంవత్సరాలకి సరిపడా జీవితాన్ని ఊహించుకున్నా. అలాంటి నేను నీ ఊసులని నీ ఊహలని ఎలా చెరిపేయగలనే? కానీ మామ్ కోసం డాడ్ చెప్పినట్టుగా బాగున్నాను అని నటిస్తాను. తన హ్యాపీనెస్ కోసం నేను హ్యాపీగా ఉన్నాను అని నమ్మిస్తాను అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు షవర్ కింద నిలబడి పాట పాడుతూ బాత్ చేస్తుంది ఒక అమ్మాయి. అప్పుడే ఆ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని అక్కా అక్కా అని పిలుస్తూ లోపలికి వచ్చింది మాయ. కానీ వాటర్ సౌండ్ వల్ల తనకి ఏం వినిపించక రెస్పాండ్ అవ్వలేదు ఇషిక. తను వాష్రూమ్లో ఉంది అని అర్థమైన మాయ తను వచ్చే వరకు అక్కడే వెయిట్ చేద్దామనుకొని వెళ్ళి బెడ్ పైన కూర్చొని బెడ్ పైన ఉన్న పిల్లో తీసి ఒళ్ళో పెట్టుకుంటుంది.
అప్పుడే తనకి ఆ పిల్లో కింద ఒక బుక్ కనిపిస్తుంది. ఆ బుక్ని చేతుల్లోకి తీసుకొని, ఇదేంటి, అయినా అక్కకి డైరీ రాసే అలవాటు కూడా లేదు కదా, మరి ఇదేమై ఉంటుంది అని అనుకొని ఆ బుక్ని ఓపెన్ చేస్తుంది. ఆ బుక్ పైన మొదటి పేజీలోనే అసలు ఎవరు నువ్వు అని రాసి ఉంటుంది. ఇది అయితే అక్క రైటింగ్నే, మరి ఇలా ఎందుకు రాసింది అని మరో పేజీ తిప్పగానే, నీ చుట్టూ అంతా చీకటి కమ్ముకుంది అని బాధపడకు కన్నా, నీ బాధని పోగొట్టడానికి నేను ఇంకా స్పందిస్తూనే ఉన్నాను అని ఉంటుంది. మరో పేజీలో కొన్ని కథలకి కాలమే సమాధానం చెబుతుంది అంటారు. నిజమే, మన కథ కూడా ఇంకా ముగిసిపోకుండా ఈ కాలంతో పాటు సాగుతూనే ఉంది. భయపడకు కన్నా, నీకోసం నేను ఇంకా స్పందిస్తూనే ఉన్నాను అని ఉంటుంది. అలా కొన్ని పేజీలు తిప్పి లాస్ట్గా రాసి ఉన్న పేజీ తీస్తుంది. ఈరోజు చాలా అలజడిగా ఉంది. నీ మదిలో ఉన్న నా కోసం నువ్వు కలవరపడుతుంటే దానికి నా మది బరువెక్కుతుంది కన్నా, ప్రతిసారి నన్ను ఇలా అలజడికి గురి చేయకు ప్లీజ్ అని ఉంటుంది. అప్పుడే వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన ఇషిక మాయ చేతిలో ఉన్న బుక్ చూసి ఫాస్ట్గా వెళ్ళి దాన్ని లాగేసుకుంటుంది. అక్క ఏంటి ఇది, ఇందులో నువ్వు అసలు ఎవరి గురించి రాసావు, అన్నింటిలో చివరన స్పందన అని రాసావేంటి అని అడుగుతూనే ఉంటుంది. అదేం లేదు మాయా, నువ్వు బయట వెయిట్ చేస్తూ ఉండు, నేను టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తా అని చెబుతుంది. లేదు అక్క, నాకు దాని గురించి ఇప్పుడే తెలియాలి, ముందు అది ఏంటో నువ్వు ఎందుకని ఇలా రాసావో చెప్పు అని మాయ గట్టిగా అడిగేసరికి, నీకు చెప్పాలి అంటే ముందు నాకు తెలియాలి కదా మాయా అని కొంచెం చిన్నగా అంటుంది ఇషిక. అదేంటి అక్క, నీకు తెలియకపోవడం ఏంటి? ఏమో మాయా, అప్పుడప్పుడు ఎందుకో కొంచెం అలజడిగా అనిపిస్తుంది. నాకు ఏమవుతుందో ఏమో తెలియదు, కానీ వింత వింత భావాలు కలుగుతాయి, వాటినే ఇలా రాశాను అని చెప్తూ ఆ బుక్ పక్కకు పెట్టి హెయిర్ని డ్రై చేసుకుంటూ ఉంటుంది. అది విని, అక్క నువ్వెందుకని ఈ విషయాన్ని మాతో ఇప్పటి వరకు చెప్పలేదు? మనం హాస్పిటల్కి వెళ్ళడం బెటర్ అనిపిస్తుంది. షాపింగ్కి తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు హాస్పిటల్ వెళ్దాం పదా అని అంటుంది. మాయా నువ్వేం వర్రీ అవ్వకు, దీనికోసం హాస్పిటల్ వెళ్ళడం ఏంటి అసలు? లేదక్కా, నువ్వు ఇప్పుడు రాకపోతే ఈ విషయాన్ని డాడీతో చెప్పేస్తా అని మాయా అనేసరికి, వద్దు మాయా, డాడీతో ఏం చెప్పొద్దు, మనమే వెళ్దాం అని అంటుంది ఇషిక. తరువాత ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్లో, హాయ్ ఇషిక, ఏమైంది సడన్గా కాల్ చేసి కలవాలి అన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు రఘు. దానికి ఇషిక ఏం సమాధానం ఇవ్వకముందే మాయ కల్పించుకొని తను ఇషిక రాసిన బుక్ తీసి డాక్టర్కి ఇస్తుంది. తరువాత ఇషిక తనకి చెప్పింది అంతా డాక్టర్తో చెప్తుంది. ఆ బుక్ చదివి పక్కకు పెట్టి, ఇషిక నీకు ఇలా ఎప్పటి నుండి అనిపిస్తుంది అని అడుగుతాడు. గత త్రీ ఇయర్స్ నుండి డాక్టర్. అవునా, మరి ఇన్ని రోజులు ఎందుకని ఈ విషయం ఎవరికీ చెప్పలేదు అని అడుగుతాడు.
దానికి ఇషిక ఏం చెప్పకపోయేసరికి సరేలే మనం ఒక్కసారి మళ్ళీ అన్ని టెస్టులు చేద్దాం అని చెప్పి అన్ని టెస్టులు చేసి రిపోర్ట్స్ వచ్చాక ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి వాళ్ళని పంపిస్తాడు. వాళ్ళు అటు వెళ్ళగానే సాగర్ అక్కడికి వస్తాడు. సాగర్ డల్గా ఉండడం చూసి ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు డాక్టర్ రఘు. అది రఘు, ఇషాన్ ఇంటికి వచ్చాడురా, కానీ చాలా డల్గా ఉంటున్నాడు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు. అవునా, నువ్వే తనకి అర్థమయ్యేలా చెప్పురా, తిరిగి వచ్చే మనిషి కోసమైతే వెయిట్ చేసినా పర్వాలేదు, కానీ ఎప్పటికీ తిరిగి రాని వాళ్ళ కోసం ఎంతలా వెయిట్ చేసినా కూడా ఉపయోగం ఉండదు అని. సరేరా, కానీ నేను చెప్పిన పని ఏం చేస్తావు అని ఇద్దరు మాటల్లో పడతారు. మరుసటి రోజు ప్రొద్దున్నే నిద్రలేచి రెడీ అయ్యి కిందకి వెళ్తాడు ఇషాన్. అతన్ని అలా చూసిన శృతి, ఇషాన్ ఎక్కడికి వెళ్తున్నావురా, ప్రొద్దున్నే రెడీ అయ్యావు అని అడుగుతుంది. ఇషాన్ వచ్చి సాగర్ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని, మామ్ నేను కూడా ఈ రోజు నుండి డాడ్తో ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్తాడు. అది విని సాగర్ ఇంకా శృతి హ్యాపీ అవుతారు. ఏదో విధంగా ఇషాన్ని వర్క్లో బిజీ చేయాలి అని మనసులోనే అనుకుంటాడు సాగర్. శృతి వచ్చి ఇద్దరికి టిఫిన్ వడ్డిస్తుంది. తర్వాత ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. ఇషిక లేట్ అవుతుంది అని హడావిడిగా రెడీ అయ్యి తన స్కూటీ పైన ఆఫీస్కి బయలుదేరుతుంది. అలా వెళుతూ చూసుకోకుండా ఒక కార్కి డాష్ ఇస్తుంది. వెంటనే ఆ కార్ ఆపి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న అబ్బాయి కిందికి దిగి స్కూటీ పైన ఉన్న ఇషికని కోపంగా చూస్తూ, నీకేమైనా సెన్స్ ఉందా? కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నావు? అయినా డ్రైవింగ్ రాకుండా స్కూటీ ఎందుకు తోలుతున్నావు అని అంటాడు. ఆ అమ్మాయి ఏదో అనేలోపే పక్క సీట్లో కూర్చున్న సాగర్ కార్ దిగి, ఇషిక నువ్వా? ఇషాన్ తిను మన ఎంప్లాయీనే, ఆఫీస్కి లేట్ అవుతుంది అన్న కంగారులో ఉంది అనుకుంటా, వదిలే అని అంటాడు. దానితో ఇద్దరికి సారీ అండ్ thanks చెప్పి స్కూటీ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి వెళ్తుంది ఇషిక. ఎందుకో కానీ ఒక్కసారిగా తన గుండె వేగం పెరిగింది. ఇటు ఇషాన్ పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ అది ఎందుకో ఆ ఇద్దరికీ అప్పుడు తెలీదు. ఆ రోజు తర్వాత ప్రతిరోజు ఇషిక ఇషాన్లు ఎదురుపడిన ప్రతిసారి వారి ఇద్దరి గుండె వేగం పెరుగుతూ ఉండేది. కానీ అలా జరగడం ఇషాన్కి నచ్చక ఎప్పుడు ఇషిక పైన కోపడుతూ ఉండేవాడు. ఇషికకి మాత్రం ఇషాన్ ఏమన్నా సరే తనకు హ్యాపీగా అనిపించేది. ఒకరోజు రఘు సాగర్కి కాల్ చేసి హాస్పిటల్కి పిలుస్తాడు. ఏంటి రఘు రమ్మన్నావు, తను ఎవరో తెలిసిందా అని అడుగుతాడు సాగర్. హా సాగర్, తను ఎవరో తెలిసింది. యాక్చువల్లీ ఇది హాస్పిటల్ రూల్స్కి విరుద్ధం, కానీ నువ్వు అడిగావు కాబట్టి నీ కోసం చేశాను అని ఒక ఫైల్ తీసి సాగర్ చేతిలో పెడతాడు రఘు. రఘుకి thanks చెప్పి ఆ ఫైల్ ఓపెన్ చేసిన సాగర్ షాక్ అవుతాడు.
ఒకరోజు ఇషాన్ ఇషికకి కావాలి అని ఎక్కువ వర్క్ ఇస్తాడు. అది అంతా కంప్లీట్ చేశాకే ఇంటికి వెళ్ళాలి అని చెబుతాడు. సాయంత్రం అందరూ వర్క్ అయిపోయి ఇంటికి వెళ్తున్నా ఇషిక మాత్రం ఇంకా వర్క్ చేస్తూనే ఉంది. కాసేపటికి ఇంటి నుండి మాయ కాల్ చేసి, అక్క ఏంటి ఈరోజు ఇంకా ఇంటికి రాలేదు అని అడుగుతుంది. మాయా, ఈరోజు చాలా వర్క్ ఉంది, మేబీ ఈరోజు ఇంటికి రాలేనేమో అని చెబుతుంది. ఏంటి నైట్ అంతా అక్కడే ఉండి వర్క్ చేస్తావా? అయినా నిన్ను కాదు అక్క, మన కంపెనీలో కాకుండా వేరే కంపెనీలో జాబ్ చేస్తాను అన్నప్పుడు నీకు వంత పాడాడు చూడు డాడీని అనాలి. మాయా, నీకు తెలుసు కదా నేను ఎక్స్పీరియన్స్ కోసమే వర్క్ చేయాలి అనుకుంటున్నాను. అదే మన కంపెనీలో వర్క్ చేస్తానే అనుకో, కంపెనీ బాస్ కూతురికి వర్క్ చెప్పడానికి ఎవరు ధైర్యం చేస్తారో చెప్పు. ఇలాంటివన్నీ బాగానే చెప్తావులే కానీ సరే జాగ్రత్త, వర్క్ చేస్తూ అలానే ఉండకు. నేను ఆఫీస్ అడ్రస్కి ఫుడ్ ఆర్డర్ చేస్తాను, తినేసి వర్క్ చేసుకో అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. తను కాల్ కట్ చేసిన హాఫ్ అన్ అవర్కి ఫుడ్ డెలివరీ వస్తుంది. తిని మళ్ళీ వర్క్లో పడిపోతుంది ఇషిక. అది అంతా ఈశాన్ తన ల్యాప్టాప్లో చూస్తూనే ఉన్నాడు. మధ్యరాత్రిలో ఒక్కసారిగా ఈశాన్ గుండె వేగం పెరుగుతుంది. అతనికి ఏమీ అర్థం కాదు. ఏంటి ఇలా అవుతుంది అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే అతనికి ఇషిక గుర్తుకు వస్తుంది. దానితో ఆఫీస్ ఫుటేజ్ ఓపెన్ చేసి చూస్తాడు. కానీ ఇషిక అక్కడ ఎక్కడా కనిపించదు. అది చూసి ఇషాన్లో కంగారు మొదలవుతుంది. వెంటనే కార్ తీసుకొని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. అతను అలా వెళుతుండగానే ఫ్లైఓవర్ పైన ఇషిక స్కూటీ కనిపిస్తుంది. వెంటనే కార్ ఆపి వెళ్ళి చూస్తాడు. ఇషిక స్కూటీ పక్కనే రక్తపు మడుగులో పడి ఉంటుంది. తన్ని అలా చూడగానే చివరిసారిగా సాక్షిని అలానే చూడడం గుర్తుకు వచ్చి సాక్షిలాగా ఇప్పుడు ఇషికని కూడా ఏమన్నా అవుతుందేమో అని భయపడిపోతాడు. వెంటనే ఇషికని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. ఇషికని ఇషాన్ని అలా చూసిన రఘు వెంటనే ఇషికని ఐసీయూకి షిఫ్ట్ చేస్తారు. సాక్షి ఇషాన్ వాళ్ళ మామయ్య కూతురు. సాక్షి వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోవడంతో తన్ని శృతినే చేరదీసి పెంచింది. సాక్షి ఇషాన్ ఇద్దరిది ఒకే వయసు కావడంతో వాళ్ళిద్దరు చిన్నప్పటి నుండి కలిసే చదువుకున్నారు. కొన్ని రోజులకి వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న చనువు ప్రేమ అని తెలుసుకుంటారు. శృతి సాగర్లకి కూడా సాక్షి ఇషాన్లు పెళ్లి చేసుకోవడం ఇష్టమే. వాళ్ళ చదువు అవగానే ఇద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటారు. అలా హ్యాపీగా సాగిపోతున్న వాళ్ళ లైఫ్లో అనుకోని ఓ పెను తుఫాను ఎదురైంది. సాక్షి ఇషాన్ ఇద్దరు బైక్ పైన బయటకు వెళ్తారు. సాక్షి తనే బైక్ డ్రైవ్ చేస్తా అని ఇషాన్ దగ్గర నుండి కీస్ తీసుకొని తనే డ్రైవ్ చేస్తూ ఉంటుంది. మధ్యలో ఒకచోట బైక్ ఆపి, బావా నాకు చాక్లెట్ తినాలి అని ఉంది, వెళ్ళి తీసుకురావా అని అడుగుతుంది. సరే అని ఇషాన్ షాప్ దగ్గరికి వెళ్ళి చాక్లెట్ తీసుకుంటూ ఉంటాడు. సాక్షి మాత్రం బైక్ పైనే కూర్చొని ఇషాన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది.
ఇంతలో ఓ ట్రక్ వచ్చి సాక్షి కూర్చున్న బైక్ని ఢీకొడుతుంది. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూసిన ఇషాన్కి సాక్షి గాల్లో ఎగిరి కింద పడడం కనిపించి సాక్షి అంటూ గట్టిగా అరుస్తూ పరిగెడతాడు. అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన తను అంతలోనే రక్తపు మడుగులో గిలగిలా కొట్టుకుంటుంటే ఇషాన్కి కాళ్ళు చేతులు ఆడట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశారు. ఆ వెంట వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లడం, తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఇషాన్ అక్కడే ఐసీయూ ముందు కూర్చొని గతాన్ని అంతా తలుచుకుంటున్నాడు. అప్పుడే అక్కడికి సాగర్ వచ్చి, ఇషాన్ నువ్వు బానే ఉన్నావు కదా అని అడుగుతాడు. సాగర్ని అక్కడ చూడగానే డాడ్ అంటూ అతన్ని హగ్ చేసుకొని ఏడుస్తాడు ఇషాన్. సాగర్ ఇషాన్ని కామ్ చేయాలి అని చూస్తాడు. కానీ ఇషాన్ కంట్రోల్ అవ్వకుండా, డాడ్ అప్పుడు సాక్షిని మిస్ అవుతున్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగిందో ఇప్పుడు ఇషికా విషయంలో కూడా అలాంటి ఫీలింగ్ వస్తుంది డాడ్. తనని అలా రక్తపు మడుగులో చూస్తుంటే నా ప్రాణం నా నుండి దూరం అవుతున్నట్లుగా అనిపిస్తుంది అని అంటాడు. ఇషాన్, నేను నీ బాధని అర్థం చేసుకోగలనురా, అయినా ఇషికకి ఏమవ్వదు. ఇషికలో కొట్టుకుంటుంది సాక్షి గుండెరా, అది ఆగిపోయి నేను ఎప్పటికీ ఒంటరి చేయదు అని అతన్ని అలానే పట్టుకొని చెప్తాడు. అది విని డాడ్ మీరు మీరేమంటున్నారు అని నమ్మలేనట్టుగా అడుగుతాడు ఇషాన్. హారా, ఇషికకి చిన్నప్పటి నుండి హార్ట్ డిసీజ్ ఉంది. అనుకోకుండా సాక్షికి యాక్సిడెంట్ అయిన ఆ రోజే తనకి కూడా సీరియస్ కండిషన్. ఇక మన సాక్షి బ్రీతింగ్ అందక చనిపోవడంతో తన హార్ట్ని ఇషికకి ట్రాన్స్లేట్ చేశారు అని చెబుతాడు. అప్పుడు అర్థమవుతుంది ఇషాన్కి, తను ఇషికని కలిసినప్పుడల్లా తన గుండె ఎందుకు అంత వేగంగా కొట్టుకునేదో. తర్వాత ఇద్దరు కలిసి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. ఓ రెండు గంటల తర్వాత డాక్టర్ బయటకి వచ్చి she is out of danger, రేపు మార్నింగ్ వరకు స్పృహ వస్తుంది అని చెప్పేసి వెళ్తాడు. ఆ మాట విని ఇషాన్కి పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది. తర్వాత నర్స్ వచ్చి ఇవి ఆ అమ్మాయి థింగ్స్ అని అన్నీ ఇచ్చేసి వెళ్తుంది. అందులో తన మొబైల్ కూడా ఉండడంతో తీసి చూస్తాడు. అది సైలెంట్లో ఉంది. అప్పటికే అందులో ఫిఫ్టీకి పైగా మిస్డ్ కాల్స్ ఉండడంతో కాల్ బ్యాక్ చేస్తాడు. అవతలి వైపు కాల్ లిఫ్ట్ చేసిన మాయ, అక్క ఏమైంది నీకు, బానే ఉన్నావా? అప్పుడే స్టార్ట్ అవుతున్నా అన్నావు కదా, ఎందుకని ఇంకా రాలేదు? నేను నాన్న నీకోసం ఎంతలా కంగారు పడుతున్నామో తెలుసా అని అంటుంది. తను అలా మాట్లాడుతూ ఉంటే అసలు విషయం ఎలా చెప్పాలో అర్థం కాక ఇషాన్ సతమతమవుతూ ఉన్నాడు. సాగర్ ఆ మొబైల్ తీసుకొని మాయతో జరిగింది అంతా చెప్తాడు. వెంటనే మాయ, మాయ వాళ్ళ నాన్న ప్రకాష్ ఇద్దరు అక్కడికి వస్తారు. మరుసటి రోజు ఉదయం డాక్టర్ చెప్పినట్టుగానే ఇషికకి మెలకువ వస్తుంది. డాక్టర్ వచ్చి చూసి ఇప్పుడు తనకి అంతా ఓకే, కానీ ఇంకో ఫోర్ డేస్ ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచాలి అని అంటాడు. ఫోర్ డేస్ తర్వాత తనని డిశ్చార్జ్ చేయడానికి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి వస్తాడు ఇషాన్. మాయా మెడిసిన్ తేవడానికి వెళ్తుంది. ప్రకాష్, సాగర్ ఇద్దరు బయట కూర్చొని ఉంటారు. అప్పుడే ఇషాన్ ఇషిక దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకొని, సారీ ఇషిక, ఇది అంతా నా వల్లే జరిగింది. నేను నీకు ఎక్స్ట్రా వర్క్ ఇవ్వడం వల్లే నీకు లేట్ అయింది అని అతను అంటూ ఉండగానే ఇషాన్, నేను నీతో మాట్లాడొచ్చా అని అడుగుతుంది ఇషిక. దానితో ఇషాన్ అతను చెప్తున్నది ఆపి, సరే ఇషిక మాట్లాడు అని అంటాడు. ఇషాన్, నువ్విది నమ్ముతావో లేదో కానీ నువ్వు నాకు గత మూడు సంవత్సరాలుగా రోజు కల్లో కనిపిస్తున్నావు. నువ్వు కనిపించిన ప్రతిసారి మనసులో ఏదో అలజడిగా ఉండేది. ఆ ఫీలింగ్స్ అన్నీ నేను పేపర్ పైన రాయగలిగాను, కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా నీ రూపాన్ని మాత్రం గీయలేకపోయాను. కానీ ఆ రోజు నేను నిన్ను రియల్గా చూశాను. అస్సలు అనుకోలేదు రోజు కల్లో కనిపించే నువ్వు నాకు ఎదురు పడతావు అని. నేను చూసిన ఆ క్షణం నా గుండె ఆనందంతో ఎంత వేగంగా కొట్టుకుందో తెలుసా? అందుకే నువ్వు ఎన్ని అన్నా సరే ఎప్పుడూ నీ చుట్టే తిరుగుతూ ఉండేదాన్ని. నిన్ను చూడకపోతే ఆ రోజు అంతా గుండె బరువెక్కిన ఫీలింగ్. నిన్న కూడా ఆ కార్ నా స్కూటీని డాష్ ఇచ్చి నేను కింద పడిపోయాక నిన్ను మళ్ళీ చూస్తానో లేదో, నేను చూడకుండానే ఈ గుండె ఆగిపోతుందేమో అని ఇషిక అంటూ ఉండగానే ఇషాన్ ఇషికని గట్టిగా హగ్ చేసుకొని, నీకేం కాదు ఇషిక, ఏమీ కాదు అని ఎమోషనల్గా చెప్తాడు. మళ్ళీ అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి వెనక్కి జరిగి, ఇషిక నీకొకటి చెప్పాలి అని అంటాడు. నాకు తెలుసు ఇషాన్, నువ్వు సాక్షి గురించి చెప్పాలి అనుకుంటున్నావు కదా, నాకు రఘు గారు అంతా చెప్పారు. నిజంగా తనకి అలా జరిగింది అని తెలిసి చాలా బాధపడ్డాను. కానీ తను లేకున్నా తన ప్రేమ ఇంకా నాతోనే ఉంది, నీకోసమే స్పందిస్తుంది అని తెలుసుకున్నాను. ఇన్ని రోజులు నా బరువైన భావాలకి అర్థం ఏమిటో నాకు తెలీదు, కానీ అవి అన్నీ సాక్షి ఫీలింగ్స్ అని, తను నీకోసం నాలో ఇంకా బ్రతికి ఉంది అని ఇప్పుడే తెలుసుకున్నాను అని చెబుతుంది. దానితో ఇషాన్ ఎమోషనల్గా ఇషిక మొహాన్ని చేతిలోకి తీసుకొని తన నుదుటిపైన ముద్దు పెడతాడు. వీళ్ళ ఇద్దరిని బయట నుండి చూస్తున్న శృతి, సాగర్, ప్రకాష్, మాయా కూడా సంతోషిస్తారు. నా ఈ చిన్ని కథ మీకు నచ్చినట్లయితే ఈ కథని లైక్ చేసి ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు తెలిస్తేనే కదా నేను ఇలాంటి మరెన్నో కథలు రాయడానికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. Thank you for listening all. Bye bye.